ముఖ్యంగా 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు రూపాని లింగస్వామి గారు రాసిన ఆర్టికల్ను యథాతథంగా మీకు ప్రచురణ నిమిత్తం పంపుతా ఉన్నాం. మిస్టర్ గ్రీన్ వాయిస్ చారి గారు, గుడ్ మార్నింగ్. రవాణా రంగంలో ఆర్టీఏల పాత్ర. ఆర్టీఏల పాత్ర. భారతదేశంలో రవాణా రంగం దినదినము అభివృద్ధి చెందుతూ ఉంది. కేంద్ర ప్రభుత్వం రవాణా రంగానికి ఎక్కువ బడ్జెట్ను కేటాయించి తెలంగాణ రాష్ట్రానికి కనెక్టివిటీ పెంచే ప్రయత్నం చేస్తుంది. సాగర్మాల ప్రాజెక్టు తీసుకోవడం, నేషనల్ అథారిటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో పెద్ద పెద్ద 4 వేలు లింకు, 6 వేలు లింకులు రోడ్లు వేయడం, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలకు గ్రామీణ సడక్ యోజన అనే పథకం ద్వారా రోడ్లు వేయడం, తెలంగాణ రాష్ట్రీయ ప్రాంతీయ రవాణా అధికారులు రోడ్ల మీద వెళ్ళే వాహనాలు తనిఖీ చేయడం, ఓవర్లోడ్ మెటీరియల్ వేస్తుంటే ఫైన్లు వేయడం, అదేవిధంగా లైసెన్సులు మరియు ఆర్సీ బుక్కులు తనిఖీ చేయడం ఆర్టీఏల పని, ట్రాఫిక్ నియమ నిబంధనలను అవేర్నెస్ చేయడం రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయాన్ని సమకూర్చే సంస్థల్లో ఇది కూడా ఒకటి. ఇందులో పనిచేసే సిబ్బంది ప్రభుత్వము కొంత మంది ఎంప్లాయీస్లను అవుట్సోర్సెస్, అదేవిధంగా కాంట్రాక్ట్ బేస్ మీద తీసుకున్నారు. వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి మేము కోరుతూ మరి బడ్జెట్ను పెంచాలని కూడా కోరుతున్నాం. ఇంకొక విషయం ఏంటంటే పర్యాటక కేంద్రాల అభివృద్ధి ఆదాయం చేకూర్చే రంగం రవాణా రంగం పాత్ర కీలకమైందిగా మనం భావిస్తున్నాం. ఏదైతే వాహన ఫిట్నెస్ను చెక్ చేయడం, అదేవిధంగా ప్రజల ప్రాణాలను కాపాడడం ప్రధాన భూమిక పోషిస్తుంది. ఆర్టీఏ అధికార నిరంతరము నిఘాల వల్ల వాహనదారులు అనగా యజమానులు మరియు డ్రైవర్లు ముఖ్యంగా అప్రమత్తంతో తమ వృత్తిపరంగా తగు జాగ్రత్తలు తీసుకోవడం కారణంగా ఎన్నో ప్రమాదాలను జరగకుండా జాగరూకత పాటించడం వలన జన నష్టం అరికట్టడం, ప్రమాదాలు నివారించడం అవుతుంది. ప్రభుత్వ పరంగా కూడా రోడ్స్ ఎప్పటికప్పుడు మరమ్మతు చేయడం, కొత్త నిర్మాణాలను చేపట్టడం చేయవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. తెలంగాణలో ప్రస్తుతం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ప్రస్తుత గౌరవ ముఖ్యమంత్రి నాయకత్వంలో ఏర్పడిన ప్రభుత్వం వార్షిక బడ్జెట్ అత్యధిక నిధులు చేకూర్చడం కాకుండా వాహనదారుల యొక్క ఇక్కట్లను దృష్టిలో పెట్టుకొని వాటి పూర్తి స్థాయి మరమ్మతులతో పాటు వాటి నవీకరణ వైపు దృష్టి సారించడం ప్రశంసనీయంగా మనం భావిస్తూ దీన్ని యథాతథంగా ప్రచురించాలని గ్రీన్ వాయిస్ పత్రిక దినదినాభివృద్ధి పాటుపడేటువంటి పేద ప్రజల కోసం పాటుపడే పత్రిక కాబట్టి 78వ స్వతంత్ర శుభాకాంక్షలు తెలుపుకుంటూ పత్రికకు, అదేవిధంగా పత్రికను చదివేటువంటి, ఆన్లైన్లో చదివేటువంటి వ్యక్తులందరికీ కూడా శుభాభివందనములు తెలుపుకుంటూ, ఈ సంవత్సరం ఇంకా భారతదేశం అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. రవాణా రంగానికి కేంద్ర ప్రభుత్వం ఎక్కువ బడ్జెట్ పెట్టింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా పెడుతూ బీద ప్రజలకు సేవ చేయాలనేటువంటి సంకల్పం కలిగిన చారి గారు దీన్ని యథాతథంగా ప్రచురించి రూపాన్ని లింగస్వామి చెప్పినాడు కాబట్టి నేను ఓన్లీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా తప్ప నాకు ఆయన దానికి ఎలాంటి సంబంధం లేదు. కాబట్టి దయచేసి చారి గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా ఏమైనా యాడ్ చేయాలన్నా, ఇంకా ఏమైనా చేయాలంటే పూర్తి స్థాయిలో మీ పత్రికలో మెయిన్ పేజీలో వేయమని కోరుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను. నమస్తే, thank you very much.